నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
హుస్నాబాద్లో మంత్రులకు అడుగడుగున జననీరాజనం. యాభై పడకల మాతా శిశు ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం. ఒకటి యాభై పడకల ఆసుపత్రి హుస్నాబాద్ కొత్తపల్లి నాలుగు వరుసల రహదారికి శంకుస్థాపన. హుస్నాబాద్కు యాభై సీట్ల మెడికల్ పీజీ సెంటర్ మంజూరు చేసిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్న మంత్రులు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. హుస్నాబాద్ నియోజకవర్గ చిరకాల స్వప్నమైన యాభై సీట్లతో కూడిన మెడికల్ పీజీ సెంటర్ను మంత్రి దామోదర రాజనరసింహ మంజూరు చేశారు. హుస్నాబాద్లో పీజీ మెడికల్ సెంటర్ మంజూరు పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. పీజీ మెడికల్ సెంటర్ అనేది హుస్నాబాద్ హాస్పిటల్ హబ్గా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తారు. అంతకు ముందు హుస్నాబాద్ నియోజకవర్గం బస్వాపూర్ గ్రామానికి చేరుకున్న మంత్రులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నేతలు ఘన స్వాగతం పలికారు. బస్వాపూర్ నుండి హుస్నాబాద్ వరకు పదిహేను కిలోమీటర్ల వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆద్యంతం జరిగిన ర్యాలీ మంత్రుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. హుస్నాబాద్ వీధుల గుండా సాగిన ర్యాలీ హాస్పిటల్ వరకు జరిగింది. హుస్నాబాద్లో ఎనభై రెండు సున్నా సున్నా కోట్ల రూపాయలతో నూట యాభై పడకల ప్రభుత్వం వైద్యశాలకు మంత్రులు శంకుస్థాపన చేశారు. అనంతరం పదకొండు యాభై కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన యాభై పడకల మాత శిశు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. హాస్పిటల్లో నూతనంగా నిర్మించిన operation theatre, I C U, N B S U, O P block, post natal ward, pharmacy, lab, ప్రసూతి విభాగాలకు ప్రారంభించారు. ఇరవై కోట్ల రూపాయలతో కొత్తపల్లి నుండి హుస్నాబాద్ వరకు ఉన్న రెండు వరుసల రహదారిని నాలుగు వరుసల రహదారిగా అభివృద్ధి పరుచుటకు ప్యాకేజీ రెండు కు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహలు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ చిరకాలంగా ఎదురుచూస్తున్న హుస్నాబాద్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేబినెట్ మంత్రుల సహకారంతో నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటున్నామని, శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ తరగతులు హుస్నాబాద్లో ఈ సంవత్సరం నుండి ప్రారంభమవుతున్న సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేశారు. సున్నా సున్నా కోట్ల రూపాయలతో నూట యాభై పడకల ఆరోగ్య కేంద్రానికి డెబ్బై ఏడు ఇరవై కోట్ల కొత్తపల్లి.
నుండి హుస్నాబాద్ వరకు ఉన్న రెండు వరుసల రహదారిని నాలుగు వరుసల రహదారిగా అభివృద్ధి పరుచుటకు ప్యాకేజీ రెండు కు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహలు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ చిరకాలంగా ఎదురుచూస్తున్న హుస్నాబాద్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేబినెట్ మంత్రుల సహకారంతో నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటున్నామని, శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ తరగతులు హుస్నాబాద్లో ఈ సంవత్సరం నుండి ప్రారంభం అవుతున్న సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేశారు. సున్నా సున్నా కోట్ల రూపాయలతో నూట యాభై పడకల ఆరోగ్య కేంద్రానికి, డెబ్బై ఏడు ఇరవై కోట్ల రూపాయలతో రాజీవ్ రహదారి కొత్తపల్లి నుండి హుస్నాబాద్ వరకు రెండు వరుసల రహదారుల నుండి నాలుగు వరుసల రహదారికి ఫేజ్ రెండుకు శంకుస్థాపన చేసుకున్నామన్నారు. నూతనంగా పదకొండు యాభై కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన యాభై పడకల మాత శిశు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్నామని తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్ట్ కాలువల పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. తనని గెలిపించిన హుస్నాబాద్ గౌరవాన్ని పెంచుతున్నాని, హుస్నాబాద్ను అభివృద్ధిలో అన్ని రంగాల్లో ముందుంచుతా కి వచ్చిన మంత్రులు హుస్నాబాద్ అభివృద్ధికి అభయం ఇవ్వాలని కోరారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, ఇంజనీరింగ్ కాలేజీ, టూరిస్ట్ ప్రాజెక్టులు ఇలా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ హుస్నాబాద్కు యాభై సీట్ల మెడికల్ పీజీ సెంటర్ను ప్రకటించారు. తెలంగాణ గొంతు, తెలంగాణ హక్కును పార్లమెంట్లో యావత్ దేశానికి వినిపించిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని కొనియాడారు. గత పదహారు నెలల్లో హుస్నాబాద్ అభివృద్ధిను చూస్తే పొన్నం ప్రభాకర్ ఏ ఒక్క శాఖను వదలరు. నా హుస్నాబాద్ అని అభివృద్ధి నీ ఇక్కడికి తీసుకొస్తారని తెలిపారు. నా ప్రజల ఆరోగ్యం నా బాధ్యత, నా ప్రభుత్వం బాధ్యత అని ఇక్కడికి పొన్నం ప్రభాకర్ హాస్పిటల్ తెచ్చారన్నారు. సమాజంలో మార్పు రావాలంటే విద్య, వైద్యం, నైపుణ్యం ఉండాలన్నారు. ప్రజాపాలన ప్రభుత్వంలో పదహారు నర్సింగ్ కాలేజీలు మంజూరు చేశామని, అంతర్జాతీయ స్థాయిలో మన ఆడబిడ్డలు నర్సులు, డాక్టర్లు ఉండాలని కోరుకున్నారు. ఒకప్పుడు హుస్నాబాద్ నక్సల్ ప్రాంతం, కమ్యూనిస్ట్ ప్రాంతం, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రాంతంగా మారిందని తెలిపారు. గత యాభై సంవత్సరాల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్ల సంఖ్య పెరగలేదు. కానీ ఇప్పుడు అదనంగా మాతా శిశు హాస్పిటల్లో కలిసి రెండు వందల యాభై పడకలు వచ్చాయని హుస్నాబాద్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వరకు ప్రభుత్వం వ్యవసాయం కోసం లక్ష కోట్లు ఖర్చు చేసిందని, నలభై వేల కోట్లు నేరుగా రైతుల ఖాతాలో వేసిందని పేర్కొన్నారు. నెల రోజుల్లో సిద్దిపేట జిల్లాలో ముఖ్యమంత్రి చేత ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆయిల్ ఫామ్ పంట వల్ల రైతులు ఆర్థికంగా స్థిరత్వం ఉంటుందని తెలిపారు. అన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ హుస్నాబాద్ను మంత్రి పొన్నం ప్రభాకర్ అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని కొనియాడారు. డెబ్బై ఏడు కోట్లతో హుస్నాబాద్ నుండి సుందరగిరి వరకు ఫేజ్ రెండు కింద రెండు రోజుల్లో పనులు ప్రారంభిస్తామన్నారు. సుందరగిరి నుండి కొత్తపల్లి వరకు ఎనభై కోట్లతో నాలుగు వరుసల రహదారికి వారం రోజుల్లో మంజూరు అవుతుందని, దానికి పది రోజుల్లో పనులు ప్రారంభమయ్యేలా చూస్తామన్నారు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పంట పెట్టుబడి సహాయం అందించామన్నారు. గౌరవెల్లి ప్రాజెక్ట్ కాలువల పనులు వేగంగా పూర్తి చేసి త్వరలోనే పంట పొలాలకు సాగు నీరు అందిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక్కడి ప్రజలు కలలు కన్నా హుస్నాబాద్ అభివృద్ధికి మేము తమంతా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. సమావేశంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా collector Hemavathi, additional collector Garima Agarwal, Siddipet గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఏళ్ల కింద ఇదే వేదిక మీద బడి పండుగ జరిగితే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అభివృద్ధి అధికారంలో లేదు. పండుగ చేసుకునేటువంటి ఆనాటి పూర్వ విద్యార్థులంతా మా హుస్నాబాద్కు ఏదైనా ఒక విద్యా సంస్థ బాగుంటుంది అనుకునేటువంటి సందర్భం. ఇవాళ ఈ హుస్నాబాద్ ప్రాంతానికి ఒక మంచి గుర్తింపు రావడానికి అందరి సహకారంతో, అదేవిధంగా మా జిల్లా సహచార మంత్రి శ్రీధర్ బాబు గారు, మొన్నటిదాకా ఇన్ఛార్జ్గా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మొత్తం కేబినెట్ సహకారంతో ఈరోజు హుస్నాబాద్లో శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ సంవత్సరం అడ్మిషన్లు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం అనే మాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ ఇప్పటికే వంద పడకలుంటే నూట యాభై పడకల ఆసుపత్రిని ఈరోజు దాదాపు డెబ్బై కోట్లతోటి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇలా శంకుస్థాపన. రాబోయే కాలంలో అటు సిద్దిపేట, ఇటు జనగామ, అటు హనుమకొండ, ఇటు కరీంనగర్ సెంటర్లో ఉన్నటువంటి హుస్నాబాద్ అన్నిటికీ సెంటర్ కావాలని ఈరోజు ఈ ఆసుపత్రి వైద్యాన్ని పరంగా డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్న మంత్రివర్గంలో అటు దామోదర్ అన్న, ఇటు వెంకటరెడ్డి అన్న, అటు తుమ్మల నాగేశ్వరరావు అన్న అందరూ కూడా నేనే చిన్నోడిని, నేనే మొదటిసారి మంత్రిని, వాళ్ళంతా సీనియర్ మంత్రులు. నేనేం అడగగానే తమ్మి పో అని చెప్తారు. అట్లనే ఇలా చాలా కాలంగా మనం అందరికీ ఆకాంక్ష అయినటువంటి రాజీవ్ రహదారి నుంచి హుస్నాబాద్ దాకా నాలుగు లైన్ల రోడ్డుకి అలా ఎనభై కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసినారు. ఇది ఫేజ్ వన్ అన్న, ఫేజ్ టూ కూడా ఇంకా మనం ఇది ప్రారంభమైనాక మీరు సెకండ్ ఫేజ్ ఇస్తాను, రెండు ఫేజులు చేసుకున్నాం. ఇది చిగురుమామిడి సుందరగిరి దాకా, దాని తర్వాత మళ్ళీ కొత్తపల్లి దాకా పోయేది ఉంది. కాబట్టి ఇరవై రెండు కిలోమీటర్లల్లా పదకొండు కిలోమీటర్లు ఒక ప్యాకేజీ, పది కిలోమీటర్ ఒక ప్యాకేజీ చేసినాం. ఈ ప్యాకేజీ ఎలా టెండర్ అయి ఫౌండేషన్ వేసుకున్నాం. సెకండ్ ప్యాకేజీ కూడా ఇవ్వాలని సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే నిధులు కేటాయించుకొని జిల్లా కలెక్టర్లు, ముగ్గురు జిల్లా కలెక్టర్లు, నలుగురు ఆర్టీఓలు, నలుగురు అడిషనల్ కలెక్టర్లు ల్యాండ్ అక్విజిషన్ ప్రక్రియ కాలువల కోసం చేస్తా ఉన్నారు. మొత్తం బండంతా పని అయిపోయింది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు తదుపరి కాంగ్రెస్ నాయకత్వంలోనే. ఈసారి ఎట్టనైనా తెచ్చి అందరి సహకారంతో ఈ రైతాంగ ఆకాంక్షలకు అనుగుణంగా ఆ గౌరవెల్లి గండిపల్లిలో నీళ్లు నింపుదాం. ఈ రైతులకందరికీ కూడా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం. తప్పకుండా పెద్దలు వచ్చినారు, ఇంటికి మనం ఎవరైనా పెద్దలు వస్తే అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఏదైనా మనం ఇచ్చిపోతాం. నేను ముగ్గురిని కోరుతా ఉన్నా, దామోదర్ రాజనరసింహన్న, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, తుమ్మల నాగేశ్వరరావు అన్న. మా హుస్నాబాదు గత పదేళ్ళుగా స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి మా ఎమ్మెల్యే ఇంట్లో ఉంటే కూడా ఆయన ఏం అడగకపోతుండే పాపం, వీళ్ళని ఏం చేయలే. ఇక్కడ ఇవాళ అన్ని రకాల అన్ని రకాల విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ముందుకు పోతున్న సందర్భంలో దయచేసి మీ ఆశీర్వచనం ఇవ్వండి. ఈ ప్రాంత ప్రజలకు మీ ఆశీర్వచనంతో ఈ ప్రాంతం అంతా అభివృద్ధిగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో అనేక రకాలుగా కొంతకాలం నక్సలైట్ల అడ్డాగా, దాని తర్వాత కొన్ని రోజులు సిపిఐ, దాని తర్వాత కాంగ్రెస్, అనేక రకాలుగా పాపం ఎవరి ప్రయత్నం వాళ్ళు ప్రాంత అభివృద్ధి చేశారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలంతా ఒక సన్న బియ్యంతో లేదా ఇవాళ పంట సహకారంతో, ఇందిరమ్మ ఇండ్లతోటి, అదేవిధంగా సన్నవడ్డ బోనస్తో అనేక రకాలుగా ఈ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలని సందర్భంగా నేను కోరుతూ తప్పకుండా మరి మీ అందరి ఆశీర్వచనం ఈ నియోజకవర్గంలో ఉండాలని మీ అందరి హృదయపూర్వకంగా కోరుకుంటూ వెంకన్న మిగతా రోడ్డుకు సంబంధించి కానీ, అదేవిధంగా ఇప్పటికే బండి సంజయ్ గారు కూడా ఈరోజు రమ్మన్న వారు హుస్నాబాద్ అక్కన్నపేట మీదుగా జనగామ రెండు నేషనల్ హైవే మధ్యలో నేను వారిద్దరం కలిసి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ రోడ్డు మీద మనం ఫోర్ లైన్ తీసుకొచ్చుకుంటే హుస్నాబాద్ కేంద్రంగా సిద్దిపేటకు, హన్మకొండకు, కరీంనగర్కు, జనగామకు నాలుగు లైన్ల రహదారి, ఇంజనీరింగ్ కాలేజీ, ఏటీసీ సెంటరు, రేపు ఇండస్ట్రియల్ పార్కు, గౌరవల్లి ప్రాజెక్టు, ఎల్లమ్మ చెరువు డెవలప్మెంట్, రేపు మహాసముద్రం గండికి పది కోట్ల రూపాయల టూరిజం ప్రాజెక్టు, ఇన్ని కార్యక్రమాలు జరిపి ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఆలోచనకు మీ అందరి ఆశీర్వచనం ఇచ్చి మరి పెద్దలందరినీ కూడా వారి యొక్క ఆలోచన మనకు అభివృద్ధి జరిగే విధంగా మరొక్కసారి గట్టిగా సపోర్ట్ కొట్టి వాళ్ళ.
రావాలి. ఈరోజు ఇక్కడ వారు పట్టుబట్టి అభివృద్ధిలో భాగంగా మనం ఈరోజు టెండర్ కూడా పూర్తి చేసుకొని ఈరోజు పనులు ప్రారంభించుకుంటున్న సందర్భంగా హుస్నాబాద్ నుంచి సుందరగిరి వరకు డెబ్బై ఐదు కోట్లతోని మా ఆర్అండ్బి శాఖ ద్వారా పనులు కూడా రేపెల్లుండి స్టార్ట్ చేసుకోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ మీ నాయకునికి హామీ ఇస్తూ వెంటనే అది ఈరోజే శంకుస్థాపన చేసేది ఉండే. ఇంకొక రోడ్ అడిగిండు, కొత్తపల్లికి వెళ్ళి సుందరగిరికి పది కిలోమీటర్లు ఎనభై ఐదు కోట్లతోని వారం రోజుల్లోనే దాన్ని కూడా శాంక్షన్ చేపించి వెంటనే దీంతో పాటు ఒక నెల రోజులు ఆలస్యంగా పనులు ప్రారంభించే విధంగా మా ఆర్అండ్బి శాఖ శాంక్షన్ చేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ.
సంవత్సరంన్నర హుస్నాబాద్ యొక్క అభివృద్ధి అంశాన్ని ఒక్కసారి మనం విశ్లేషిస్తే మా ప్రభాకరు ఏ ఒక్క శాఖ కూడా వదలడు, ఏ ఒక్క శాఖను వదలడు, ఎక్కడ నిధులు వదలడు. ఇది నా హుస్నాబాద్, నా హుస్నాబాద్, నా హుస్నాబాద్కి ఇది కావాలి అని వచ్చి మొండికి కూర్చుంటాడు. మీరు గౌరవెల్లి ప్రాజెక్టే తీసుకుందాం, లేదా ఏ శాఖ వద్దు మా శాఖనే తీసుకుందాం. హుస్నాబాద్ అంటే ఓ తాలూకా హెడ్ క్వార్టర్స్. హుస్నాబాద్ అంటే వైద్య సేవలకు సంబంధించి ముప్పై పడకలు యాభై పడకల హాస్పిటల్. ఈరోజు యాభై పడకల హాస్పిటల్ పోయి నూట యాభై పడకల హాస్పిటల్ సుమారు ఎనభై రెండు ఎనభై మూడు కోట్లతోటి యాభై నూట యాభై మరియు ఎంసీహెచ్ అంటే రెండు వందల యాభై పడకల హాస్పిటల్ మీ హుస్నాబాద్కు అవసరమా? ఆ ఆలోచన రాబోయే తరాలు కూడా ఏ రకంగా ఉండాలి? ఆరోగ్యము, పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, అది నా బాధ్యత, నా సర్కారు బాధ్యత. నేను సేవలు అందించాలి. సమాజంలో మార్పు రావాలన్నా విద్యాపరంగా సురక్షితంగా ఉండాలంటే ఆరోగ్యపరంగా పోటీ ప్రపంచంలో బతకాలంటే నైపుణ్యము, ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం.
శాతవాహన యూనివర్సిటీ రెండు వేల తొమ్మిదిలో వస్తే, రెండు వేల తొమ్మిదినా రెండు వేల ఆరులో వస్తే, రెండు వేల ఆరు, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై ఐదు అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాలకు మీకు ఈరోజు ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం జరిగింది. అంటే కేవలం ఇది సాధ్యపడింది ప్రభాకర్ తోటి. రెండు వందల యాభై పడకల ఆసుపత్రులు. దాన్ని మెల్లగా నాకు చెవులో ఒక మాట చెప్పిండు, మెడికల్ కాలేజీ కష్టమవుతుండొచ్చు, పక్కకే సిద్దిపేట మెడికల్ కాలేజ్ ఉన్నది, జనగామ మెడికల్ కాలేజ్ ఉన్నది, కరీంనగర్ మెడికల్ కాలేజ్ ఉన్నది, మాకు ఒక పీజీ సెంటర్ ఇవ్వండి అని చెప్పి మా ప్రభాకర్ అడిగిండు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంబీబీఎస్ కాదు, కనీసం యాభై సీట్లతోటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయన్నా అని చెప్పేసి అడిగితే తనకు చెప్పాను, ఈరోజు హుస్నాబాద్లో ప్రకటిస్తాము, రెండు వందల యాభై పడకల ఆసుపత్రికి కనీసం ఇరవై ఐదు యాభై సీట్లతోటి ఒక పీజీ సెంటర్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇచ్చిన వాళ్ళు. సో అదే అలాగే లోన్ బీమాకి సంబంధించినవి సార్ రెండు సంఘాలు ఉన్నాయి. మాషల్లా ఫ్రమ్ రామచంద్రాపూర్ కోహెడ మండల్, అదేవిధంగా లక్ష్మీ సరస్వతి సంఘం శనిగరం గ్రామం నుంచి, వీరికి కూడా జంబ పదిహేను కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు మనం లింకే ఎంఎస్ఓబీలు జెడ్ఎస్ఓబీలు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. సో అది కరీంనగర్ వాళ్ళకి పైకి పంపాల్సిందిగా పోలీ కరీంనగర్ కరీంనగర్ తొందరగా.